ఎందుకంటే జనాన్ని ఒక కమేడియన్ వచ్చేసి ఎంటర్టైన్ చేస్తాడు అచ్చం అదేలాగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఏదో అసెంబ్లీ గురించి దాని గురించి రాష్ట్రం అంతా చర్చ జరుగుతున్నప్పుడు ఒక కమేడియన్ వచ్చాడు ఆ కమెడియన్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏదేదేదో పిచ్చి కార్యకుతులన్నీ కూశాడు ఏం కూశాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో మెంటల్గా బాగలేదు దాని గురించి ఏదో బతలామ హాస్పిటల్ తీసుకెళ్ళాలి అధ్యక్షులు మార్చాలి అసెంబ్లీకి ఎందుకు రావు అని ఏదో నానా మాటలు అన్నాడు ఒకే ఒక్కటి ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ కమెడియన్ని ఆ కమెడియన్ భాష ఆ కమెడియన్ హావభావాలు ఆ కమెడియన్ యొక్క రూపురేఖలు చూస్తే ఎవరికి మెంటల్ ఉంది ఎవరికి పిచ్చి అనేటువంటిది అర్థమవుతుంది అదేవిధంగా ఫస్ట్ ఒకసారి గుర్తుపెట్టుకోయే ఆ కమెడియన్ నల్లబాలు గారు మీరు మెంటల్ అనేటువంటి పదం వాడతానే ఇమ్మీడియట్గా గుర్తుకొచ్చేది మీ పార్టీలోనే ఒక యాక్టర్ వాళ్ళ ఇంట్లో కాల్పులు జరిగితే సాక్షాత్తు నిమిషంలో జాయిన్ అయ్యి డాక్టర్ల చేత అదే మెంటల్ సర్టిఫికెట్ తీసుకొని బెయిల్ మీద బయటకు వచ్చిన మాట వాస్తవమా కాదా అదేవిధంగా సాక్షాత్తు నారాయణ లోకేష్ చిన్నాన్న అంటే మీ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు మాజీ ఎమ్మెల్యే ఆయన ఆయనను ఇంట్లో గొలుసులతో కట్టేశారని మీ పార్టీ అధ్యక్షుల వారి యొక్క బంధువే నారనే శ్రీనివాస్ గారు అన్నారు అవునా కాదా అసలు ఆయన కొడుకు నారా రోహిత్ గారు ఎంగేజ్మెంట్ జరిగితే అందరు కనిపించారు కదా మరి ఆయన ఎందుకు కనిపించలేదు ఒకసారి మీ అధ్యక్షుని అడుగుతావా నల్లబాలు నోరుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు ఇక అసెంబ్లీకి వచ్చేటువంటిది అసెంబ్లీకి రావాలన్నా వద్దా అనేది మా పార్టీ లెజిస్లేట్ పార్టీ యొక్క నిర్ణయం నువ్వేవడయ్యా అడిగేదానికి నీకేమక్కుందయ్యా సరే నువ్వు ఏదో అంటున్నావు కదా అసెంబ్లీకి రాకుండా ఒరే అంట నీ లాంగ్వేజ్లో చెప్పంటే కాడు ఒరే అంట నేను కూడా నాకు సంస్కారము పక్కన పెడితే మా అధ్యక్షుల వారు మా సంస్కారం వద్దమ్మా అనేసి మాకు చెప్తే ఒరే అసేయ్ అని మేము కూడా మాట్లాడగలం మీ యొక్క చీఫ్ బాడీ లాంగ్వేజ్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా సరే గ్యాస్ ఫ్రీ దొబ్బేస్తున్నారు అంటున్నావు జీతాలు అంటున్నావు ఇవన్నీ ఒక్కసారి ఎవరిని అడుగుతున్నావు అంటే రె నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం గుర్తుందా నల్లబాలు అరే కమెడియన్ గుర్తుందా అదే రోజు చంద్రబాబు కారణం లేకుండా రెండున్నర సంవత్సరం అసెంబ్లీకి రాలేదు కదా రెండున్నర సంవత్సరం అసెంబ్లీకి రాకుండా జీతాలు ఫ్రీ కరెంటు బిల్లు ఫ్రీ పని వాళ్ళు ఫ్రీ నువ్వు అన్నట్టు ఇంటర్నెట్ ఫ్రీ ల్యాండ్లైన్ ఫ్రీ ఇవి ఇంట్లో మల్లెళ్ళు అందరూ కూడా ఎందుకయ్యా ఏమర చంద్రబాబు ఇంటికి పంపించాడు ఆయనకి నువ్వు చంద్రబాబును అడుగుతున్నావా అదేవిధంగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం ఆగస్టు పదమూడున ప్రతిపక్ష నాయకుడు అప్పుడు రామారావు ఉన్నాడు కదా పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు పదమూడు ఏమయ్యా రామారావు గారు కాంగ్రెస్ పెట్టి మీద చెప్పి అసెంబ్లీలోంచి నుంచి బయటకు వచ్చినాయి అసెంబ్లీలోకి కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నన్ని రోజులు రాను అని వచ్చాడు కదా ఆ రోజు రామారావు గారు ఫ్రీ కరెంటు ఫ్రీ జీతము ఫ్రీగా పనులు ఫ్రీగా ఏసీ టికెట్లు ఇవన్నీ నువ్వు చెప్పినట్టుగా ఇవన్నీ తీసుకున్నారు కదా ఇవన్నీ కూడా నువ్వు వాళ్ళు అంటున్నావు వాళ్ళని తిట్టలేక చంద్రబాబు నాయుడు నువ్వు తిట్టలేక రెండున్నర సంవత్సరం ఎందుకు తీసుకున్నావా అని రామారావు తిట్టలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటున్నావా ఇంకోటి మీరు అన్నారు కదా ఏదో అధ్యక్షులు మార్చుకోండి భారతమ్మ గారిని కూడాను ఏకవచనంతో మేము కూడా అనొచ్చు మీ అధ్యక్షుల వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా మేము కూడా అనొచ్చు కానీ మాకు సంస్కారం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు సంస్కారబద్ధంగా ఉండమన్నారు కాబట్టి మా పార్టీ సంస్కారం ప్రకారం మేము కూడా అవన్నీ అనలేదు ఇంకో అధ్యక్షుల వారు ఏదో మార్చుకోమని ఇది చెప్తున్నాం కదా రాష్ట్రం అంతా డిస్కస్ చేస్తూ ఉంది అదేవిధంగా మీ వ్యవస్థాప అధ్యక్షులు అన్నారు ఔరంగజేబు కంటే హీనుడు అని త్వరలోనే మీ యొక్క పార్టీ అధ్యక్ష స్థానానికి ఎసురు పెట్టి ఔరంగజేబు లాగా నారా లోకేష్ చంద్రబాబు నాయుడుని పక్కన పెట్టి ప్రభుత్వాన్ని లాక్కోబోతున్నాడని రాష్ట్రం అంతా ఉంది ఔరంగజేబు లాగే గుర్తుపెట్టుకో నల్లబాలు గుర్తుపెట్టుకో మాటలు జాగ్రత్తగా రాని ఏదైనా పద్ధతిగా సంస్కారంగా మాట్లాడు మేము కూడా సంస్కారంగా మాట్లాడతాము ఇది ప్రజాస్వామ్యము మైకు దొరికింది కదా అవకాశం దొరికింది కదా అధినేత మెప్పు మొప్పు పొందుదాం కదా అని అంటే ప్రజలు ఊరుకోరు ఇక్కడ మేము కూడా ఊరుకోము కబర్దార్ జాగ్రత్త ఈ కమేడియన్ మాటలన్నీ కూడా నీ ఇంట్లో వాడుకో నీ పార్టీలో వాడుకో అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి మీద మాజీ ముఖ్యమంత్రి గారి మీద మా నాయకుడిని ఇంకొక మాట అంటే నాలిక చీరేస్తాం